హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు వీడియోని ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోస్ వచ్చేసి ఐదు రకాల కిచెన్ టిప్స్తో మళ్ళీ అయితే మేము ముందుకు వచ్చేసాను. అటు kitchen tips ఏందో తెలుసుకుందాం రండి. ముందుగా అయితే మనము కిచెన్లో ఎక్కువగా నైఫ్స్ అదేవిధంగా సిజర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. అలా యూజ్ చేసేటప్పుడు వాటికి పదునుతనం అనేది మనకి తొందరగా ఉండదండి ఎక్కువ శాతము. అలా లేకపోవటం వల్ల మనం ఏది కట్ చేసినా కానీ అస్సలు తెగదు కదా. అలా ఉన్నప్పుడు మనకి ఇంట్లో ఉన్న వాటితోని మనము వీటికి పదును అనేది ఏ విధంగా పెట్టుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా మనము స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, మనం బౌల్స్ క్లీన్ చేసే స్క్రబ్బరు, ఆ స్క్రబ్బర్ని ఈ విధంగా సిజర్తో కానీ అదేవిధంగా నైఫ్ మీద నైఫ్ మీద కానీ మీరు ఈ విధంగా కాసేపు రబ్ చేయండి. ఈ విధంగా రబ్ చేయటం వల్ల మనకి ఈ సిజర్ కానీ లేకపోతే నైఫ్ కానీ మనకి షార్ప్నెస్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా మీరు, మనము మనకి ఇంటి దగ్గరికి పదును పెడదాం అనేసి వస్తూ ఉంటారు. అలా డబ్బులు ఖర్చు పెట్టే కన్నా కూడా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితో మనము ఈ విధంగా షాప్ చాకులు కానీ లేకపోతే సిజర్స్ కానీ మనము ఇంట్లోనే ఇలా పదునైతే పెట్టుకోవచ్చు. ఇక మరొక టిప్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము లెమన్స్ అనేది కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు దీంట్లో జ్యూస్ అయితే ఎక్కువగా రాదు అనుకున్నట్లయితే, మన ఇంట్లో ఒకటే ఉంది, ఇది మనకి చాలా వరకు కావాలి జ్యూసు అనుకున్నప్పుడు అయితే మీరు ఈ విధంగా చూసారు కదా, పచ్చికాయలు అనుకుంటే మీరు దీన్ని కట్ చేసే ముందు చేతితోటి ఈ విధంగా మీరు బండ మీద మనం కాసేపు ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేయడం వల్ల మనకి దీంట్లో జ్యూస్ అయితే మనకి ఎక్కువ శాతం వస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఈ విధంగా ఒక టూ మినిట్స్ పాటు అయితే లెమన్ని ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత బండ మీద ఈ విధంగా రుద్దిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని నేను ఈ లెమన్ అయితే కట్ చేస్తున్నాను. ఈ లెమన్ని కట్ చేసిన తర్వాత మీకు జ్యూస్ అనేది తీసి చూపిస్తాను చూడండి, ఎంత జ్యూస్ అనేది వచ్చిందో మీకైతే చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను లెమన్ని కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి లెమన్ చూడండి మీరు పిండుతుంటే చూసారు కదా జ్యూస్ అనేది ఏ విధంగా వస్తుందో. ఈ విధంగా జ్యూస్ని అయితే నేను లెమన్ మొత్తం కూడా ఈ విధంగా పిండుకున్నాను. మనకి ఇలా ఒకటి రెండు లెమన్స్ ఉంటే సరిపోతాయి, చాలా వరకు జ్యూస్ అనేది పిండుకోవచ్చు. ఎక్కువ లెమన్స్ కూడా పిండాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేసామనుకోండి దీంట్లో నుంచి జ్యూస్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఇక్కడ మీకు ఈ బౌల్లో అయితే కనబడకపోవచ్చు, నేను మరొక బౌల్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తాను చూడండి, స్టీల్ బౌల్లోకి, ఎందుకంటే దానిలో మీకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది కాబట్టి నేను దీంట్లోకి అయితే వేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా జ్యూస్ చూసారా, మనకి ఒక టూ త్రీ స్పూన్స్ వరకు అయితే ఎక్కువగానే వచ్చింది జ్యూస్ అయితే. ఒక్కొక్కసారి ఈ లెమన్లో మనకు అస్సలు జ్యూస్ అనేది రాదు కదా, అలాంటప్పుడు మీరు ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక మరొక టిప్ వచ్చేసి మనం ఇంట్లో రసం కానీ పప్పుచారు కానీ లేదు అనుకుంటే మన ఇంట్లో పిల్లలకి ఇలా టమాటా పీసెస్ తగలటం వల్ల వాళ్ళు తినరు, కొంతమందికి ఇష్టపడరు కదా. అలాంటప్పుడు మీరు ఈ టమాటా మీద మనము పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అనేది ఏ విధంగా తీసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా మనము ఈ టమాటా మీద పొట్టు అనేది తీసుకోవచ్చండి. ఎందుకంటే ఈ విధంగా ఒక ఫోక్ స్పూన్ అనేది ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ టమాటాకి మీరు ఈ విధంగా పెట్టుకోండి.
ఈ విధంగా పెట్టిన తర్వాత టమాటాని మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ విధంగా అయితే ఒక వన్ మినిట్ కన్నా కూడా ఎక్కువ ఏం పట్టదండి. ఒక వన్ మినిట్ పాటు ఈ విధంగా టమాటాని మీరు కాసేపు హీట్ చేయండి. మనకి ఈ విధంగా హీట్ చేస్తుంటేనే మనకి టమాటా మీద పొట్టు అనేది ఈ విధంగా పగిలిపోయి మనకి ఈ విధంగా కనబడుతుంది. చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం టమాటా మీద పొట్టు అనేది క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనము టమాటాని పొట్టు చూడండి ఏ విధంగా వచ్చేస్తుందో. చాలా సింపుల్గా ఎన్ని టమాటాలు అయినా సరే మనం ఈ విధంగా పొట్టు అనేది తీసేసుకోవచ్చు చాలా సింపుల్గా. దీంట్లో మనకి రసం పెట్టుకునేటప్పుడు మనకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే దీంట్లో మనకి జ్యూస్ అనేది ఎక్కువ శాతం రావాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ టిప్ మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, చాలా బాగా ఈజీగా అయితే పొట్టు అనేది తీసుకోవచ్చు. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఫోర్త్ టిప్ వచ్చేసి ఇక్కడ నేను మనము ఇలా స్టవ్ ఆన్ చేసి వెలిగించుకోవడానికి ఈ విధంగా లైటర్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనము ఎంత అర్జెంటుగా స్టవ్ వెలిగించాలన్నప్పుడు ఈ విధంగా స్టవ్ అయితే అస్సలు వెలగదండి. వెలగనప్పుడు ఎందుకంటే మనము లైటర్లో ప్రాబ్లం ఉన్నట్టు కదా. ఈ విధంగా చూసారు కదా, ఈ లైటర్ లోపల కొంచెం మనకి డస్ట్ అనేది పేరుకుపోయి ఉంటుంది. దానివల్ల మనకి జిడ్డు ఉంటుంది కదండి, ఆ జిడ్డు అనేది పేరుకుపోవటం వల్ల మనకి లైటర్ ఎంత యూజ్ చేసినా సరే అస్సలు ఇది మనకి యూజ్ అవ్వదు. అందుకోసమే ఈ విధంగా మనము ఇంట్లో మనం బడ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇయర్ బడ్స్. అలా బడ్స్ అయితే ఒకటి తీసేసుకొని ఈ విధంగా నీట్గా మీరు ఈ లోపల అనేది మనకి, ఎందుకంటే స్క్రబ్బర్ చేతిలో మనకి దీన్ని క్లీన్ చేయాలన్నా పట్టదు. దీంతో మనం వాటర్తో క్లీన్ చేస్తే ఇది పాడైపోతుంది కదా. అలా కాకుండా మీరు ఇలా బడ్స్ అయితే తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, స్టవ్ ఆన్ చేసామనుకోండి మనకి చాలా ఈజీగా స్టవ్ అయితే ఆన్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనము చాలా సింపుల్గా అయితే ఇలా ఇంట్లో ఉన్ననే మనం ఉన్న ఉన్న వాటితోనే మనము వీటిని క్లీన్ చేసుకొని మనమైతే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము అరటి పండ్లని తినేసి తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా వేస్ట్ అనేసి, వీటిని కూడా మనము వీటిని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ నేనైతే షేర్ చేస్తున్నాను. వీటిని మనము మనకి ఎంత వీటిలో అయితే ఎక్కువ శాతం పొటాషియం అదైతే ఎక్కువగా ఉంటుంది మనకి అరటి పండ్లలో. ఎక్కువగా మనకి మనం తింటూ ఉంటాము చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎక్కువగా మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉండవు అనేసి మనం ఇలా అరటి పండ్లు అయితే తింటూ ఉంటాం కదా. ఇలా తిన్నప్పుడు మనం వెంటనే వీటిని పడేయకుండా ఒక టూ త్రీ డేస్కి ఒకసారి తింటూనే ఉంటాము. లేకపోతే డైలీ ఒక్కొక్కసారి మనం పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు డైలీ వాళ్ళు మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అలా తింటూ ఉంటారు కదా. అలా తొక్కల్ని మీరు సేవ్ చేసుకొని ఈ విధంగా అయితే మొత్తం కూడా ఒక సిజర్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మీరు ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోలేకపోయినా సరే అదే విధంగా అయినా సరే మనము వేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల మనకి దీంట్లో ఉన్నది మొత్తం కూడా మనకి ఏమైనా మినరల్స్ ఉంటే పొటాషియం ఇలాంటివన్నీ కూడా మనకి వాటర్లోకి వచ్చేస్తాయి అనేసి నేను ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవన్నీ కూడా మనము ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మీరు మనము ఈ అరటి పండ్ల తొక్కలకి మనం ఎన్ని తొక్కలు ఉన్నాయనేసి క్వాంటిటీ చూసుకొని వాటర్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక లీటర్ వరకు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ని తీసుకొని ఈ విధంగా వాటర్లో మనము ఈ అరటి పండ్ల తొక్కల్ని మొత్తం కూడా ఈ విధంగా అయితే వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనము ఈ తొక్కల్ని బాగా మరగనిచ్చాలండి. ఇది చూసారు కదా, ఈ విధంగా ఈ వాటర్ని మనము పూర్తిగా చాలా వరకు మనకి ఈ వాటర్ మొత్తం కూడా మరిగిపోయేంత వరకు మరిగించుకోవాలి. దీంట్లో ఉన్న మనకి మినరల్స్ కానీ ఏదైనా సరే పోషకాలు ఉన్నాయో అరటి పండ్లు అవి ఈ వాటర్లోకి ఇంకిపోయేటట్టుగా మనము ఈ వాటర్ని అయితే హీట్ చేసుకోవాలి. మనకి వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి, అప్పుడే మనకి ఈ వర్క్ ఈ టిప్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, ఈ వాటర్ మనకి ఈ విధంగా కాగిన తర్వాత మనము ఇక స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఈ వాటర్ని ఆపేసుకున్న తర్వాత మీరు మూత పెట్టేసుకొని ఇది నైట్ టైంలో అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే నైట్ మొత్తం కూడా మనము ఈ వాటర్ని మూత పెట్టేసుకొని అదే విధంగా లీవ్ చేసుకొని మనము మార్నింగ్ టైంలో ఇంకా మనం ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకొని ఈ వాటర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఇంకా మనకి వాటర్లో కాగిన తర్వాత కూడా కొన్ని విటమిన్స్ కానీ వీటిలో పోషకాలు కానీ దీంట్లో మనకి రాకపోవచ్చు. అందుకోసం అనేసి నైట్ మొత్తం కూడా మనం మూత పెట్టేసుకొని ఇదే విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్నవన్నీ కూడా ఈ నైట్ మొత్తం మనకి ఈ వాటర్లోకి అయితే వచ్చేస్తాయి. అందుకోసం అయితే మీకు ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను నైట్ మొత్తం కూడా మూత పెట్టేసుకొని ఈ విధంగా అయితే వాటర్ని ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను ఇక్కడ చూసారు కదా, ఈ వాటర్ పూర్తిగా చల్లారిపోయాయి. మనకి కలర్ కూడా చూడండి ఎంత చేంజ్ అయిపోయాయో. ఈ విధంగా ఈ వాటర్ మొత్తం కూడా మనకి ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయిపోయిన తర్వాత మీరు చూసారు కదా, ఈ వాటర్ మనము ఈ విధంగా అయితే ఒక బౌల్లో నుంచి మనము ఒక స్ట్రైనర్ తీసేసుకొని తొక్కలు అనేది ఏమీ లేకుండా ఈ వాటర్ని మనము స్ట్రైన్ చేసుకుందాము. అదేవిధంగా ఈ వాటర్ మనము దేనికోసం ఉపయోగిస్తాము అనేసి కూడా లాస్ట్లో చెప్తాను చూడండి. చాలా బాగా వర్కౌట్ అవుతాయండి వాటర్ అయితే మనకి. చూసారు కదా, ఈ విధంగా మనము ఇలా తొక్కల్ని తినేసి మనం వేస్ట్ అని పడేసే వాటిని కూడా మనము కిచెన్లోకి ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే మీకు షేర్ చేశాను. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. వీడియోస్కి అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం వల్ల మీరు వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ ఈ విధంగా వాటర్ని నేను ఈ విధంగా ఒక జగ్గులోకి అయితే నేను స్ట్రైన్ చేసుకున్నాను. ఈ విధంగా స్ట్రైన్ చేసిన తర్వాత ఈ వాటర్ని మనకి ఏదైనా మనకి మనకి పూల చెట్లు కానీ అదేవిధంగా కొంచెం చెట్లు అనేది వాడిపోయి ఉంటాయి, పూలు పూయకుండా ఉంటాయి కదా, అలాంటి చెట్లకి మనము చిన్న చిన్నగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా ఫర్టిలైజర్స్ లాంటివి అయితే ఇచ్చుకున్నాం అనుకోండి, మన చెట్లు అనేది పువ్వులు పూస్తాయి. అదేవిధంగా ఏదైనా కాయలు కాయని చెట్లు కూడా ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా మీరు ఈ వాటర్ని అయితే ఇవ్వచ్చు. వీక్లీ వన్ టైం మీరు ఈ విధంగా ఈ వాటర్ని ఈ చెట్లకి ఇవ్వటం వల్ల మనకి చెట్లు పువ్వులు అనేది ఎక్కువగా పూస్తాయి. అదేవిధంగా మన చెట్లు కూడా ఎప్పుడు నీట్గా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ tips నచ్చాయో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.